నిజాం షుగర్ ఫ్యాక్టరీతో పాటు దాని అనుబంధ కర్మాగారాలపై దృష్టి సారించింది రేవంత్ సర్కార్. ప్రైవేటు పరమైన ఈ ఫ్యాక్టరీ మూతపడ్డంతో వందల మంది కార్మికులు రోడ్డున పడ్డారు. ఈ క్రమంలోనే ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో కమిటీ వేసిన ప్రభుత్వం రెండు నెలల్లోగా సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశించింది.
గత ప్రభుత్వ హయాంలో మూతబడిన నిజాం షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించే ప్రయత్నాలు ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజామాబాద్ జిల్లా బోధన్లోని ప్రధాన చక్కెర కర్మాగారంతో పాటు అనుబంధ సంస్థలు ప్రైవేట్ పరం కావడంతో కొన్నేళ్లుగా మూతపడ్డాయి. దీంతో చాలా మంది కార్మికులు రోడ్డున పడ్డారు. ఈ ఫ్యాక్టరీని తెరిపించేందుకు ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో కమిటీ వేసింది ప్రభుత్వం. ఈ కమిటీలో మొత్తం పది మంది సభ్యులు ఉంటారు. కమిటీకి మంత్రి శ్రీధర్ బాబు చైర్మన్ గా, మరో మంత్రి దామోదర రాజనరసింహ వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తారు. సభ్యులుగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రావుకు అవకాశం కల్పించారు. వివిధ శాఖల ముఖ్య కార్యదర్శులతో పాటు నిజాం షుగర్స్ లిమిటెడ్ ఎండీని సభ్యులుగా నియమించారు. రెండు వేల రెండులో చక్కెర ఫ్యాక్టరీ పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలో ఉండేది. అనంతరం యాభై ఒక శాతం భాగస్వామ్యంతో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లింది. నిజాం దక్కన్ షుగర్స్ గా మారిన తర్వాత పదమూడేళ్లు నిర్వహణ సమస్యలు ఎదుర్కొంది. క్రమంగా ఉత్పాదన తగ్గిపోవడంతో రెండు వేల పదిహేనులో మూతపడింది. అప్పట్నుంచి నిజాం షుగర్స్ తెరిపించాలని చాలా ఉద్యమాలు నడిచాయి. ఎన్నో పార్టీలు హామీలిచ్చినా కార్యరూపం మాత్రం దాల్చలేదు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి నిజాం షుగర్ ఫ్యాక్టరీపై వేసిన కమిటీతో సమావేశమయ్యారు. బోధన్, ముత్యంపేటలో మూతపడిన షుగర్ ఫ్యాక్టరీల పెండింగ్ బకాయిలు, ఆర్థిక ఇబ్బందులపై కమిటీ చర్చించింది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే సిఫార్సుల కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అయితే మూతపడిన ఫ్యాక్టరీలను తెరిపించే క్రమంలో యాభై ఒక శాతంగా ఉన్న భాగస్వామి ఒప్పుకుంటే సంయుక్తంగా నిర్వహించాలని, లేకుంటే ప్రభుత్వమే పూర్తిగా నిర్వహణ బాధ్యతలు చేపట్టాలన్న ఆలోచనలో ఉంది.